Welcome to Hit TV. నేను మీ నిర్మల. గత కొంతకాలంగా కూడా చాలా వరకు సమాజంలో మనం వింటున్న వార్తలు భార్య భర్తను హత్య చేయడం, లేదా భార్య భర్తను హత్య చేయించడం, భార్య భర్త హత్యకు పాల్పడడం, ఇవే వింటున్నాం. విని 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 భయాందోళనకు కూడా గురయ్యారు చాలామంది. అందులో పురుషులు ఎక్కువ వరకు కూడా. ఎందుకు ఇలాంటి రోజులు వస్తున్నాయి, భార్యలు భర్తలను హతమార్చడం ఏంటి అనే విధంగా కూడా. ఇదే సంఘటన మరోసారి వరంగల్లో చోటు చేసుకుంది. మరి భర్తను హత్య చేయించడానికి భారీ స్కెచ్ చేసింది ఇక్కడ భార్య. ఎలా అనుకుంటున్నారా? పూర్తిగా మీకు వివరించినాక మిగతా సబ్జెక్టు చెప్తాను నేను. ఇక్కడ భార్య పద్మ, భర్త రాజు. మరి ఈ పద్మ గత కొంతకాలంగా కూడా సందీప్ అనే వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకునింది. ఈ విషయం రాజుకి తెలిసి రాజు కొంచెం గట్టిగా మందలించడం కూడా జరిగింది తన భార్య పద్మని. మందలించినప్పటికీ పద్మ ఇంకా నాకు ఇతనితోటి ఎప్పటికైనా కానీ నాకు ప్రాబ్లమే అవుతుంది, ఎందుకంటే ఒక్కసారి భర్తకు తెలిసిపోయింది అంటే ఎప్పుడైనా నన్ను అనుమానిస్తూనే ఉంటాడు, మా ఇద్దరికి అడ్డుగా నిలబడతాడు అని చెప్పేసి భారీ స్కెచ్ ప్లాన్ చేసింది పద్మ. ఆ భారీ స్కెచ్ ప్లాన్ చేసినప్పుడు కూడా అది కూడా ప్రియుడు సందీప్తో కలిసే చేసింది. ఎప్పుడైతే రాజు మందలించడం జరిగిందో అప్పుడు ఆ సందీప్ దగ్గరికి వెళ్ళి, తన ప్రియుడి దగ్గరికి వెళ్ళి పద్మ తనకు చెప్పడం కూడా జరిగింది. నా భర్త ఇలా నన్ను అనుమానించాడు, మన ఇద్దరి విషయం తనకు తెలిసిపోయింది అంటూ తనకు చెప్పడం కూడా జరిగింది. అంటే ఇక్కడ వివాహ బంధానికంటే వివాహేతర బంధానికి ఎక్కువ విలువనిస్తున్నారు, అది అర్థమవుతుంది ఇక్కడ. ఎందుకంటే నిజంగా సమాజంలో బ్రతికే ఉందా ఆడతనం అనేది ఇప్పుడు అనుమానంగా మారిపోయింది. అంటే నేను ఇలా మాట్లాడుతున్నానని కాదు, నేను కూడా ఒక మహిళనే కాబట్టే చెప్తున్నాను, బ్రతికే ఉందా ఆడతనం అనే విధంగా కూడా ఇంకా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి ఎందుకు మహిళలు ఇలాంటి ప్రమాదాలకు, ఇలాంటి ప్రయత్నాలకు ఒడిగడుతూ ఉన్నారు, ఇంత చండాలమైన పనులకు ఒడిగడుతూ ఉన్నారు అంటే వాస్తవంగా ఒకరిని చూసి ఒకరు మారిపోతున్నారు. ఈ ఫోన్లలో పిచ్చి పిచ్చివన్నీ చూస్తూ కూడా వాళ్ళ మైండ్ సెట్ మార్చుకొని ఆ వీటికి ఎక్కువ ప్రలోభ పడిపోతూ ఉన్నారు.
ఇంట్లో మనుషుల విలువ తెలియట్లేదు, బంధాల విలువ అంతకంటే తెలియట్లేదు. భర్త అంటే అసలే భయం లేదు. భయపడాలని ఎవరు చెప్పట్లేదు, కొద్దిగా గౌరవించాలని చెప్తున్నాం. కానీ ఆ గౌరవం అనేది ఎప్పుడో పోయింది. ప్రియుడుకున్న వాల్యూ భర్తకు లేదు ఇక్కడ. అంటే మూడు ముళ్ళ బంధానికి అర్థమే లేదు అనే విధంగా ఖచ్చితంగా ఆ రోజులు వస్తాయన్నారు, ఆ రోజులే వచ్చాయేమో అనే విధంగా ఉంది. కడుపులో నవమాసాలు మోసి 9 నెలలు మోసిన తర్వాత కని పెంచిన పిల్లలకు ఆ ప్రేమ బంధాన్నే పంచలేకపోతుంది తల్లి. కన్న పేగు బంధాన్ని తెంచేసుకుంటుంది, కడతేర్చేస్తుంది. ఎంత అంటే కళ్ళు మూసి తెరిచే రెప్పపాటు క్షణంలో జరిగిపోతుంది ఇదంతా. ఎక్కడ జరుగుతుంది పొరపాటు? ఇదే సంఘటన కదా అక్కడ వరంగల్లో కూడా మరోసారి చోటు చేసుకుంది. భారీ ప్రయత్నం, భారీ స్కెచ్ చేసింది పద్మ అక్కడ ప్రియుడితో కలిసి. సందీప్ ఈ విషయం తెలుసుకొని ఈ నెల 14వ తారీఖున మాత్రము రాజు మీద సందీప్ ఫ్రెండ్స్తో కలిసి తనని హతమార్చే ప్రయత్నం అయితే చేసి తన మీద దాడి చేయడం కూడా జరిగింది సందీప్ తన స్నేహితులు. మరి ఆ 14వ తారీఖున రాజుపై దాడి చేయడంతో తను అక్కడే మృతి చెందాడని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోవడంతో అక్కడున్న స్థానికులు చూసి, అంటే తన కదలికలని గమనించిన స్థానికులు హుటాహుటిన రాజుని ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. కానీ ఇప్పుడు దేవుడి దయ వల్ల రాజు బతికి బయటపడ్డాడు. ప్రస్తుతం అయితే నిలకడగా ఉంది తన పరిస్థితి అని డాక్టర్లు కూడా చెప్పడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు, దర్యాప్తు కొనసాగిస్తూనే ఉన్నారు. కానీ ఇక్కడ ఒక విషయము, పోలీసులు ప్రతి కేసు మీద నమోదు చేసుకుంటూనే ఉన్నారు, దర్యాప్తు కొనసాగిస్తూనే ఉన్నారు. దీనికి ఏంటి అంతం? ఇంకా దీనికి చెక్ పెట్టేదే లేదా? వీళ్లకు కఠిన శిక్షలు అమలవ్వవా? ఏంది అసలు? ఎవరైనా ఇలాంటి నేరం చేయాలంటే భయపడాలి కదా. కానీ ఇలాంటి ఘాతకాలకు పాల్పడుతున్నంటే భార్యలు భర్తలను హతమార్చడం అనేది కొనసాగుతుంది. కాబట్టి ఇవన్నిటికీ చెక్ పెట్టే సమయం వచ్చింది అనుకోవచ్చు. ఎందుకంటే దేవుడు కూడా కన్ను తెరిచాడు అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఖచ్చితంగా తనని హతమొందించాలనే ప్రయత్నంతో వచ్చి అలాగే తను మరణించాడనే ఇదితోటి వెళ్ళి తిరిగి వెళ్ళిపోతున్నారు. కానీ దేవుడు కన్ను తెరిచి వాళ్ళని బ్రతికిస్తున్నాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్క మహిళ కూడా. ఓకే, చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు, ఒకప్పుడు భార్యలని హత్య చేసినప్పుడు లేదా భర్తలు ఎలా ఉండాలో చెప్పలేదా? భర్తలు ఇలా ఉండాలి భార్యతో అని చెప్పలేదా? కుటుంబ సభ్యులు ఇలా ఉండాలని ఎవరైనా అడిగారా? అప్పుడు పురుషుల్ని అడగలేదు, ఇప్పుడు మహిళల్ని ఎందుకు అడుగుతున్నారు అన్నారు కదా. దీనికి ఒకే ఒక సమాధానం చెప్దాం అనుకుంటున్నాను నేను.
మహిళకి ఇక్కడ పురుషుడికి ఉన్న తేడా అదే. మహిళకు ఓర్పు ఎక్కువ, సహనం ఎక్కువ. భూమాతతోటి పోలుస్తూ ఉంటారు, భూదేవితో పోలుస్తారు మహిళని, అమ్మవారితో కొలుస్తారు మహిళని, ఆది పరాశక్తిగా చేతులెత్తి మొక్కుతారు మహిళని. మరి అన్ని గొప్ప లక్షణాలు మహిళలో ఉన్నప్పుడు, మహిళని ఒక దేవతగా పూజిస్తున్నప్పుడు మూర్ఖుడైనటువంటి పురుషుడితో ఎందుకు పోల్చాలి? అప్పుడు పురుషుణ్ణి ఎందుకు అడగలేదు అని ఎందుకు అనాలి? అవన్నీ సహనంతో భరించుకొని వచ్చిందే కదా మహిళ. ఒక అమ్మగా తీర్చిదిద్దుకోగలుగుతుంది, ఒక అమ్మగా పిలిపించుకోగలుగుతుంది. అలాంటిది ఇప్పుడు పురుషుడు చేసేటప్పుడు అతన్ని ఎందుకు ఇలా ఉండాలి అని చెప్పలేదు అంటే కొత్త చట్టాలు వచ్చాయి. మహిళల కోసమే అన్ని చట్టాలు కూడా పెట్టారు, అన్ని చట్టాలని తీసుకొచ్చారు. మహిళలకు సమాన హక్కులు ఉన్నాయని చట్టం తీర్పునిచ్చింది, న్యాయం ధర్మంగా చెప్తుంది. మరి అలాంటప్పుడు మహిళలకు సమాన హక్కులు ఉన్నాయన్నప్పుడు ఇక్కడ పురుషుడు మహిళను హతమందించాడు కదా, మహిళ కూడా పురుషుణ్ణి హతమందించాలి అని రాసిపెట్టుందా? లేదు కదా. అప్పుడు మహిళకి పురుషుడికి తేడా ఎక్కడుంది? వాళ్ళ దారిలోనే వెళ్ళే వాళ్ళు కాదు కదా. అప్పుడు మహిళలు చాలా మంది పురుషుల్ని మార్చిన వాళ్ళు, చాలా మంది భర్తల్ని మార్చిన మహిళలు ఉన్నారు. దుర్మార్గులైనటువంటి భర్తల్ని మార్చిన మహిళలు ఎంతో మంది ఉన్నారు, వీరవనితలు ఉన్నారు. సహనంతో ముందుకు సంసారాన్ని నడిపించిన మహిళలు ఎంతో మంది ఉన్నారు. అందుకే మహిళలకు సమాన హక్కులు రావాలి అన్నారు. సమాన హక్కులు ఇస్తే మహిళలు ఎక్కడ ఉపయోగించుకుంటున్నారు? భర్తకు విలువీయకుండా, మూడు ముళ్ళ బంధానికి విలువీయకుండా ఇక్కడ ప్రియుడి కోసము భర్తను హతమొందించి ప్రియుడితో వెళ్ళిపోతున్న రోజులకి తెచ్చుకున్నారు. ఆ హక్కులని అలా ఉపయోగించుకుంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం, ఎంతవరకు ధర్మం? కానీ అందుకే చెప్తున్నా, దేవుడు కన్ను తెరిచాడు, అలాగే వాళ్ళను బతికిస్తున్నాడు. తర్వాత ఈ మహిళ పరిస్థితి ఏంటి? సమాజంలో ఎలా తలెత్తుకొని తిరగగలవు నువ్వు? 10 మంది ముందు ఏం సమాధానం చెప్పగలవు నువ్వు? ఈ రోజు భర్తను హతమార్చాలని ఆలోచన చేసిన ఆడది రేపు ప్రియుణ్ణి హతమందించదా? మరి ఈ వివాహేతర సంబంధం పెట్టుకుంటున్న పురుషులు ఎందుకు ఆలోచించట్లేదు? ఎందుకు ఇంకొక వ్యక్తిని, ఇంకొక పురుషుణ్ణి హతమందించడానికి సిద్ధపడుతున్నారు? అక్కడ కూడా ఒక పురుషుడు ఆలోచించాల్సిన అవసరం ఉంది, ఇక్కడ మహిళ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు నా భర్తనే కాదనుకొని నా భర్తను నేను కడతేరేలాగా చేసి తన మీద హత్యా ప్రయత్నం చేసి తనని అంతమొందించేస్తే రేపు ఈ ప్రియుడు ఎన్ని రోజులు ఉంటాడు నాకు, ఇతన్ని కూడా నేను చంపించలేనని గ్యారంటీ ఏంటి అని ఆలోచించాలి కదా మహిళ. మహిళలకు కూడా అదే పరిస్థితి. అందుకే ఇన్ని సంఘటనలు చూస్తున్నప్పటికీ పోలీసులు కేసులు నమోదు చేసుకొని దర్యాప్తు కొనసాగిస్తున్నప్పటికీ కూడా సమాజంలో మార్పు అనేది, భయం అనేది ఎక్కడా రావడం లేదు. కానీ ఇప్పుడు భయపడాల్సిన రోజులు ఖచ్చితంగా వచ్చినాయి. ఏ వ్యక్తి మీద అయితే మీరు కుట్ర పన్నుతున్నారో, భారీ స్కెచ్లు వేస్తున్నారో, అదే వ్యక్తి తిరిగి మీ కళ్ళ ముందు నిలబడితే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోవాలి. వెన్నులో వణుకు పుడుతుంది.
కళ్ళు కాదు కదా, ఇంకా కాళ్ళు కూడా భూమి మీద నిలబడవు. ఆ పరిస్థితులు వస్తున్నాయి. తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఏది ఏమైనప్పటికీ వరంగల్లో జరిగిన ఈ సంఘటన మాత్రము మరి పద్మ వేసిన భారీ స్కెచ్కి రాజు ఈరోజు బలవ్వకుండా దేవుడి దయ వల్ల నిలకడగా ఆయన ఆరోగ్యము కోలుకుంటూ ఉంది. అలాగే సందీప్ అనే వ్యక్తులు కూడా ఉన్నారు కాబట్టి ఇక్కడ పద్మ అనే ఈ మహిళకి అలాగే సందీప్ అనే వ్యక్తికి ఇద్దరికి కూడా వాళ్ళకి సహకరించిన వాళ్ళకు కూడా మరి కఠిన శిక్షలు అమలు చేయాలని కోరుకుంటున్నాను.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.